జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే స్వాములు, మనము శ్రీరంగాపురం రంగనాయక స్వామి వారి దేవస్థానానికి వచ్చామన్నమాట. అయితే ఇది పెబ్బేరు మండలము, వనపర్తి డిస్టిక్ అవుతుంది. అయితే ఇది పెబ్బేరు నుండి పది కిలోమీటర్లు, వనపర్తి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి నూట డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అయితే చాలా పురాతనమైన, నడవండి చూద్దాం, నడవండి. అయితే ఇది పదిహేడవ శతాబ్దంలో వనపర్తి సంస్థానం వారు నిర్మించిన ఆలయం ఇది. అయితే రంగ రంగసముద్రం అనే చెరువులో పది ఎకరాలలో నిర్మించారన్నమాట ఇది. అయితే దీన్ని అష్టభాష గోపాలరావు పదిహేను పదహారు వందల డెబ్బైలో ఈ ఆలయం నిర్మించాడు. శ్రీరంగం వెళ్ళలేని భక్తులు శ్రీరంగ శ్రీరంగాపురం శ్రీరంగాపురం స్వామిని దర్శి దర్శించుకుంటే దర్శించి తరించవచ్చని భక్తుల నమ్మకం.
అయితే స్వామి, ఇది పదిహేడవ శతాబ్దము లో వనపర్తి సంస్థానము వారు నిర్మించిన ఆలయం అన్నమాట. అయితే అష్టభాష గోపాలరావు గారి అని ఉంది. అతను శ్రీరంగం వెళ్ళి అక్కడ చూశాడనమాట. చాలా బాగుంటుంది అది టెంపుల్. కాబట్టి అది చూసి మన వాళ్ళకు కూడా రాని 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 వాళ్ళు చాలా ఉంటారు. వాళ్ళు కూడా చూసి చూడాలి కదా అనుకొని అతను ఇక్కడ నిర్మిద్దామని ప్లాన్ చేసిండు. ప్లాన్ చేసినప్పుడు ఏం చేసిండంటే, ఒక అక్కడ కావేరీ నది ఉంది, ఇక్కడ ఏం లేదు. కాబట్టి ఒక పది ఎకరాలు మొత్తం కంప్లీట్గా చెరువు తోపించి ఆ మధ్యలో స్వామి ఏం చేసిండంటే టెంపుల్ కట్టించిండు అనమాట. అయితే ఆ సముద్ర దాని పేరు రంగ సముద్రం అని పేరు పెట్టారు. అయితే ఇది చాలా బాగుంటుంది. సేమ్ ఆ శ్రీరంగంలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక్కడ కూడా చిన్న చిన్న సైజులో అలానే ఉంటుంది. అయితే భక్తులందరూ వచ్చి ఇక్కడ అక్కడ దర్శనం చేసుకొని వాళ్ళు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు. చేసుకుంటే అది అక్కడ దర్శనం చేసుకున్నంత పుణ్యం వస్తుందన్నమాట. కాబట్టి ఇది చాలా బాగుంటుంది. చాలా పదిహేడవ శతాబ్దం కాబట్టి చాలా పురాతనమైన టెంపుల్. కాబట్టి దర్శించుకోండి. అయితే పాల్గొన మాసంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అప్పుడు లక్షలాది ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఉత్తరాఖండ్ నుంచి, అంత మొత్తం చాలా మహారాష్ట్ర నుంచి అంతటి నుంచి వస్తారనమాట. కాబట్టి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి భక్తులు తమ్మందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది.
స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది స్వామి. ఆహా, చాలా బాగా అయింది. అయితే అక్కడ ఇక్కడ స- రంగసముద్రం ఉంది, అక్కడ కావేరి ఉంది. ఇక్కడ జ- జ- రంగ రంగనాయక స్వామి, రంగ రంగనాథ స్వామి, శ్రీరంగనాథ స్వామి మంచి పడుకున్నాడు, ఆడు కూడా పడుకున్నాడు. ఉం? ఇక్కడ అరవై అడుగుల గోపురం ఉంది, ఆడు కూడా చాలా పెద్ద గోపురం ఉంది. ఉం? కాబట్టి అంతా చాలా బాగుంది. నాకు సేమ్ మినీ శ్రీరంగం లెక్క అనిపిస్తుంది అనమాట. కాబట్టి అందరు రాండి, మనకు ఇంత దగ్గరలో ఇంత మంచి శ్రీరంగం దర్శనం అవుతుంది, చాలా బాగుంటుంది. నడవండి పోదాం, చలో.